కాక సత్తమ్మ, ఇక్కడికి రావా, మీతో మాట్లాడతా, ఫోటో దించుకొని అందరికి చూపిస్తాం. ఈ అమ్మ ఇక్కడ ఉంటుంది, దేవునికి సేవ చేస్తాందని.
మీ దేవుడు?
సారక్క కదా.
సారక్క, మీ ఊరి పేరేంటి?
మాది హైదరాబాద్ అమ్మ.
హైదరాబాద్. మీరేంటి?
మేమా? ఎందుకమ్మా కులం?
కావాలి.
మేము, నాకు ఇష్టం ఉండదు.
ఇష్టమైన చెప్పాలి, చెప్తేనే మేము చెప్తాం.
ఎందుకమ్మా మరి? మేము కులం పోవాలని కోరుకునేటోళ్ళం కదా.
కులం పోవాలంటే నీ వారసులు ఎవరు? నీ ఇంటి పేరు ఏంది? నీ తల్లిదండ్రుల పేరు ఏంది?
అమ్మ పేరు అన్నపూర్ణ, బీడీలు చేస్తుంది. నాన్న పేరు ధర్మయ్య, మేకలు కాస్తాడు. ఆ కొడుకు పేరు ప్రశ్నోదయ్, ఇంకో కొడుకు పేరు జ్ఞానోదయ్. మా భార్య పేరు సుజాత, నా పేరు నరేష్. నేను హైదరాబాద్లో పెద్ద చదువు చదువుకుంటా.
ఏం చేస్తావు జాబు?
నేను సైకాలజీ, మా భార్య గవర్నమెంట్ టీచర్. నీ పేరు ఏం పేరు?
నా పేరు కాకా సత్తమ్మ.
కాకా?
దేవునికి వారసురాలు.
ఈ సారక్క దేవతకు వారసురాలు. కాకా ఇంటి పేరు వాళ్ళందరూ వారసులేనా?
వారసులు.
మీరు కోయనా గోడ?
కోయలమే.
ఏ ఊరు మీది?
మాది కన్నెపల్లి.
కన్నె సమ్మక్క సారక్కది కన్నెపల్లెనా?
కన్నెపల్లి.
ఎవరు సమ్మక్క సారక్కల అన్న అక్కయ్యలల్లా?
తల్లి కూతురు.
సమ్మక్కది ఏ ఊరు మరి?
సమ్మక్క మేడారం.
అగో, తల్లి బిడ్డలు ఒకటే ఊరు ఉంటుంది కానీ.
తల్లి బిడ్డలు ఒకటే ఊరంటే బిడ్డ, సమ్మక్క తల్లి పుట్టింది పెరిగింది మేడారం. అంటే ఈమె ఇక్కడి నుంచి రాలేదు. ఆమె అటు ఎంపీ నుంచి, ఐలాపురం నుంచి, మల్యాల నుంచి, బైకపేట నుంచి, పెద్దపల్లి నుంచి తిరిగి తిరిగి ఆమెకు ఎక్కడ నచ్చలేదు ఆమె. నచ్చకుంటే అటు నుంచి ఇటు నుంచి తిరిగి తిరిగి కొద్ది రోజులు కొద్ది రోజులు గడుపుకుంటా మేడారం వచ్చింది ఆ తల్లి. వచ్చి ఈ ఉంటారు చిన్నలు పెద్దలు, నివాసం నావాసం ఉండాలా పూజారులు. వాళ్ళ కలలా ఇట్లా వచ్చి అట్లా వచ్చి, నేను ఫలాని సమ్మక్క తల్లిని, నేను ఊర్లో ఉంటానని వచ్చిన, నన్ను ఏలుకోండి. మరి నాకేమన్నా దర్శనానికి నేనేం అడగగాని కొబ్బరికాయలు, కోడి ఏట, పంది కోడి, పెద్ద ఏట.
పంది?
పంది కావాలా?
పంది కావాలి.
అట్లంటే ఆవు కావాలి.
ఆవు కావాలి.
అవన్నీ పెట్టి ఏలుకోండి, నేను ఏమన్నా మిమ్మల్ని బాగు చేస్తా కానీ చెడగొట్టా అని చెప్పిందట. నివాసం పూజారి. చెప్పి మరి నువ్వు ఏడున్నావు తల్లి అంటే, నేను పలానా గుట్ట మీద ఉన్నా, ఆ గుట్ట కాడికి బుధవారం రండి, నేను కనపడతాను. అంటే ఇక పూజారులు వాళ్ళు వీళ్ళు ఇక చిన్నలు పెద్దలు మాట్లాడుకొని ఇక అందరు కలిసి మరి ఆ తల్లి ఏడున్నది, ఏడున్నది, ఇక పసుపు తల్లి తానమాడి పసుపు కుంకుమ కోడి కోడి కొబ్బరికాయ మనకున్నది ఇక పట్టుకొని పోయి.
పోతే ఒక నైల్నారు చెట్టు కింద, బండారు చెట్టు కింద ఒక బండ పరుపు ఉందట. ఆ పరుపు పైన కూర్చొని ఉందట చిన్న పిల్లలు. ఆడ రెండు పులులు ఉన్నాయట.
పులులు ఉన్నాయి.
కాపలా.
కాపలా ఆమెకు.
ఆమెకు. అయితే ఒక పులి పాలిస్తుందట.
ఎవలకు?
ఆ పులి పిల్లకు.
పులి పిల్లకు.
ఒక పులి కాపలున్నదట. ఈ పాప వీళ్ళు ఒకటే ఉయ్యాలయ్యి ఉయ్యాట్ల ఏడుస్తుందట చావు చావు. ఏడుస్తా అంటే అడిగిందట పోయి, మరి నువ్వు ఇట్లా వచ్చినావు తల్లి, మరి నువ్వు దేవతని తెలియదు, దెయ్యం తెలియదు, మరి ఏం చేసేదని తెలియదు అని చెప్పిందట. చెప్తే ఆమె, నేను దెయ్యాన్ని గాను, భూతాన్ని గాను, నేను ఒక సమ్మక్క తల్లిని, వనదేవతని, అడవిలో పుట్టిన అని చెప్పిందట. చెప్తే ఇక అప్పుడు పూజారులు ఆమె అలంకరించి ఆ తల్లికి కొబ్బరికాయలు, కోడిపిల్లలు పెట్టి దిగొచ్చిందట.
అంటే సమ్మక్క వాళ్ళ అవ్వయ్య ఎక్కడ?
అవ్వ ఇక్కడ కాదు, ఆవుపల్లి, బిజాపూర్ అటు.
మహారాష్ట్రలోనా?
మహారాష్ట్రలో. ఆ తల్లి, సమ్మక్క తల్లి పేరు తూలుముట్టి.
తూల్ ముట్టి.
తూలుముట్టి.
సమ్మక్క పేరు తూల్ముట్టి.
సమ్మక్క తల్లి పేరు.
తల్లి పేరు తూల్ముట్టి.
అమ్మమ్మ పేరు తూలు దోకిడి.
తూల్ దోకిడి.
దోకిడి.
అమ్మమ్మ పేరు తూల్ దోకిడి, ఆమె పేరు తూల్ ముట్టి.
ఈమె పేరు సమ్మక్క.
ఈమె పేరు సమ్మక్క. వాళ్ళ నాయన పేరు?
అంతవరకు తెలియదు ఇక.
నాయన తాత పేరు తెలియదు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
అంటే ఉన్నారు. సడలమ్మ.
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 ముయ్యలమ్మ.
ఆ?
ముయ్యలమ్మ.
ముయ్యలమ్మ.
దారెల్లి.
దారెల్లి.
కాకా భీమ అడ్మరాజు.
కాకా భీమ అడ్మరాజు.
అడ్మరాజు.
వీళ్ళ భీమరాజు.
భీమరాజు. అది.
వీళ్ళు ఆమె తోడబుట్టిన వాళ్ళు. ఈమె సారమ్మ తల్లి?
సారమ్మ తల్లి సమ్మక్క.
అర్థం కాలే నాకు.
ఇప్పుడు సమ్మక్కకు పగిడిద్దరాజు భర్త అక్కడ ఉందా గడ్డ? అయితే మేడారం వచ్చినాక అప్పుడు మేడారపు కోయలు అడవికి పోయిండ్రట. అడవికి పోతే అప్పటికి ఒక పూజారికి తెలుసు కానీ ఎవరికి తెలియదు. ఒక ఐదుగురు అన్నదమ్ములు కలిసి అడవికి పోయిండ్రట. అడవికి పోతే అడవిలా తిరిగి తిరిగి ఏడేమి దొరకదట. మా కోయాల కొడువులు, తొండలు కావాలి కదా.
అవు, అవటి వాటి అవును.
ఆవులు కాదు, ఉడువులు అని ఉంటాయి, అవి మన మేకాలు, అవి పందులు ఉంటాయి కదా.
దుప్పులు.
తిరుక్కుంటా తిరుక్కుంటా పోతే ఆడేమి దొరకలేదు. దొరకక మెల్లగా గుంపు అవుతుంటే ఆ గుట్ట దొనకు పోయిండ్రట.
ఎక్కడ కొట్టాలి?
ఆ కొబ్బరికాయ చాలా కొట్టాలి. గుట్ట చెట్టు కింద పండుకున్నదట చిన్న పాప. పండుకుంటే అందులో ఒక అబ్బాయికి పిల్లలు లేరట. ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళే. అయితే పిల్లలు లేకుండా అటు పోయిందట. పెట్టింది దేనికి అక్కడ?
పోయిందట. పోయేసరికి పాప ఏడుస్తా అంటే ఎందుకు అక్కడే ఉంది, ఇలా చూసా వెళ్ళిపోయినాయట. వెళ్ళిపోగానే అప్పుడు చిన్నన్న పెద్దన్న, మరి మీకు నలుగురికి పిల్లలు ఉన్నారు కదా, నాకు పిల్లలు లేరు, ఈ పాప ఏ పాప అయినా కానీ నేను సాదుకుంటా అని మళ్ళీ వాక్కు దిగి తలప తానమాడి ఆ తువ్వాల పిండుకొని ఆ తువ్వాల పాపను ఎత్తుకొని మళ్ళీ 5 వేలు వచ్చిందట. అప్పుడు మేడారాన్ని ఏం లేదు, అన్ని కంక గుడిసెలు.
అన్ని గుడిసెలే.
గుడిసెలు, అడవి, చెట్లు అవి అన్నీ. ఈడ కూడా పెద్ద పులి ఉండేది. అయితే ఇక ఆ నుంచి పాపను తీసుకొని వస్తే ఇక ఆడ ఆడే ఉంటుంది కదా, ఉన్నవానే ఉన్నవా, ఇవాళ మనకు సంతానం తెచ్చిన అంటే, అడవిలో నీకేం సంతానం దొరికింది అంటే, మరి ఎక్కడి నుంచో ఏ తల్లో ఒక పిల్ల దొరికింది, మనం సాదుకుందాం ఇక అనగానే అప్పుడు ఆ పాపకు తాళం పోసి తువాలతో తుడిచి కాగానే ఎంబడే తుంగుటియాలైంది. పాప దేవస్థానం కదా.
అవు, అవు, అవు.
ఎంబడే ఆవిడే అల్లనే పట్టు చీర అయిందట. అబ్బా అని ఆమెకు భయం వేస్తుంది, కానీ నాకు భయం లేదు తెచ్చింది. అయితే కాగానే ఆ పాపకు తుడిచి ఫోటో ఇక వేసి బొట్టు పెట్టి కాటుక పెట్టి ఉయ్యాట్లేసింది. ఇక అప్పుడే ఏం పాట పాడతావు, ఏం పాట పాడతావు అని భర్త అంటే, అప్పుడే అవ్వ సమ్మక్క తల్లి సారక్క తల్లి అని పాట పాడింది. పాట పాడటానికి పక్కు నవ్వింది. పక్కు నవ్వితే పగడాలు పడతా, ముత్తు నవ్వితే ముత్యాలు పడతానే. అప్పుడే పాప పెద్దగా అయ్యి అప్పుడు లక్కాయ కోలలతో, చీపురుతో, ఇప్పుడు మన కోలలతో అడ్లు దంచినట్టు, ముగ్గు వేసినట్టు అన్నీ చేస్తాందట ఇక. చేస్తా అంటే ఆ ఎరకల గుడిసె పోయి తెల్లారితలక బిల్డింగ్
వేసింది. ఎరుకల గుడిసె పోయి?
అంటే కంక గుడిసె పోయి బిల్డింగ్ అయింది కదా. అబ్బా, ఈయనకి ఏంది ఇది, తెల్లారులైతే 1 కిలో బియ్యం కొనుక్కోరావాలి కదా. ఏంది ఇంత పరిస్థితి ఏందని నువ్వు నేను పోవా?
అవును.
పోయేతాలకి మొత్తం అన్ని అగ్రమైతే మొత్తం దేవస్థానానికి ఎట్లుంది అట్లున్నదట. ఇక ఉండగానే అప్పుడు అబ్బో, ఈమె సామాన్యురాలు కాదు, ఈ సమ్మక్క తల్లి, ఈమెను మనం ఏలుకోవాలి, మన దేవస్థానం చేసుకోవాలి, మన వారసులకు ఉండాలి అని అప్పుడు మేడారపోలు పగిడిద్దరాజుని పూనుగొండ, పగిడిద్దరాజు.
పూనుగొండ వాళ్ళు.
పూనుగొండ. పూనుగొండ నుంచి పగిడిద్దరాజు వచ్చి ఇప్పుడు సమ్మక్క తల్లిని ఇక్కడ లగ్గం ఆడింది.
వాళ్ళకి ఏమైనా పిల్లలు అయిలా, కొడుకులు బిడ్డలు పుట్టిర్రా?
ఎవరకు?
పగిడిద్దరాజుకు సమ్మక్క.
పగిడిద్దరాజుకు ఇగో సారలమ్మ.
ఒక్క బిడ్డ.
జంపన్న కొడుకు వాగు. వాగు. ఇద్దరే.
ఇద్దరే.
ఈయన గోవిందరాజు సమ్మక్కకు మరిది. నాగలమ్మ సమ్మక్కకు సమితి. ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలా?
అంటే సమ్మక్క తల్లి వచ్చినప్పుడు ఈ పగిడిద్దరాజు ముసలి అవతారం వస్తుంది, ఊనుగర్రతోటి వచ్చిందట. ఈమె మెచ్చుద్దా మెచ్చదా అని. వస్తే ఇక అందరు చిన్నలు పెద్దలు కూర్చొని మాట్లాడి పెళ్లి సంబంధాలు మాట్లాడి అగ్రమిస్తారు కదా.
అవు.
అప్పుడు సమ్మక్క తల్లి చూస్తే ఈయనకు ఇంద్రవాణి ఏదో పుండు అది ఇది ఉన్నదట. ఉంటే అది ముసలోని నేను చేసుకుంటానా అని సమ్మక్క తల్లి చిలకలు కొట్టబోతాడట. నాకు అద్దని.
పోతా అంటే అప్పుడు నాగలమ్మ చెల్లె ఉన్నది కదా, చెల్లెని అప్పుడు కోలు మీద అచ్చిన పెద్దలు ఊరుకుంటారా? మళ్ళీ ఆ చెల్లెని తయారు చేసి కోలు మీద కూర్చొని పెడితే పోయి పోయి తిరిగి చూసింది. తిరిగి చూస్తే రాజు రాజే. ఈమెను అట్లా చేయాలని చేసింది. మళ్ళా తిరిగి వచ్చి అదే చేతం కొడితే, పగిడిరాజును కొడితే ఒక కన్ను పోయింది.
పగిడిద్దరాజు కన్ను పోయింది.
పోయింది, గుడి కన్ను.
భర్తది ఒక కన్ను పోయింది.
పోయింది. అన్నా, నన్ను ఇంత మోసం చేసినావు కాబట్టి నువ్వు దానికి తాళి కట్టద్దు, నాకు కట్టద్దు. నిన్ను పాముని చేసి చెట్టు మీద అని పాముని చేసి చెట్టు మీద వేసింది. నాగలమ్మని ఆ జంపన్న చనిపోయింది కదా, ప్రతాపరుద్రుడు యుద్ధం అప్పుడు ఆ కొడుకు దగ్గర అమ్మగద్దె కట్టించింది. తండ్రి బిడ్డకు సమానం 200 ఎకరాల.
మరి తాళి కట్టకుండా బిడ్డ ఎట్లా వచ్చింది సారలమ్మ?
వీళ్ళు అనదేవతలు కదా. అరాన పుట్టిన వాళ్ళు వీళ్ళు.
వరాన పుట్టిన వాళ్ళు.
వాళ్ళు అనదేవతలు, అడవిలో పుట్టిన అరాన పుట్టిన వాళ్ళు, వాళ్ళు సత్యమైన తల్లి.
ఇప్పుడు వాళ్ళ ఆ చెల్లె కూడా కాపురం చేయలే. ఇప్పుడు ఆయన పాము అయిపోయి ఈ చెట్టు మీద ఉంది.
చెట్టు మీద
రాజే. ఇప్పుడు ఆయన పాము అయిపోయి
జాతరప్పుడు ఒకసారి కనపడతాడు అంతే.
అందుకే ఇప్పుడు సమ్మక్క సారక్క ఫోటో మీద
పగిడిద్దరాజు పామయ్యి
కనిపిస్తాడు, పామై కనిపిస్తాడు. మరి జంపన్న కూడా వరాన పుట్టినోడేనా?
వరాన పుట్టిన.
ఇవాళ ఏ దేవునికి మొక్కితే వరాన?
వరాన అంటే వాళ్ళు అనదేవతలు, దేవస్థం అంటే వాళ్ళు మన వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, నరసింహస్వామి తీరుగా ఫోటోలు కావు కదా. వాళ్ళు మనం ఎట్లా జన్మించినాం, వాళ్ళు కూడా అట్లా జన్మించారు. అయితే అప్పుడు వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రతాపరుద్రుడు కాకతీయ రాజులు కొట్లాట అయింది. జంపన్నాలు కొట్లాట అయ్యి సమ్మక్క సారక్క యుద్ధంగా కత్తులు కటారితోటి, బాకులు బల్యాలతోటి వీళ్ళు ఉన్నారు. ఉంటే వాళ్ళకు యుద్ధమైంది. యుద్ధంలో సమ్మక్క అని జంపన్న నీళ్ళలో చనిపోయింది. అప్పుడు దొంగపోటు సమ్మక్క తల్లికి అందే వరకు ఈ సారలమ్మ బర్చులు తిప్పింది. బర్చులు తిప్పేసరికి ప్రతాపరుద్రుడు కాకతీయ రాజులు అడ్డం ఒరిగింది. ఇద్దరు మాయమై వెళ్ళిపోయింది. అంతవరకు అయితే తెలుసు.
అంతే. ఇక్కడ వరుసగా రండి. ఓన్లీ దండం పెట్టుకుని వెళ్తారు తప్ప పూర్తి వివరాలు తెలియదు వాళ్ళకి. మనం ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చినాయి కదా, టీవీలు, మీడియాలు, స్కాలర్ అంటారు. అంటే ఒక్కొక్క విషయాన్ని పరిశోధన. ఎందుకు ఇక్కడ కూర్చున్నారు?
ఇప్పుడు దేవస్థము మా ఇంటి వారసురాలు ఈమె.
ఆమె
మేము ఏలుకునే దేవుడు. అయితే అప్పుడు సమ్మక్క సారక్క పగిడిద్దరాజు గోవిందరాజు అప్పుడు ఖాళీగానే చిన్న గద్దె, గింతే గద్దె, అప్పుడు చెట్లు బాగా అడవి. అడవి అయితే మట్టి గద్దెలు, చిన్న కుండలు పెట్టేది జాతర గవర్నమెంట్లో మళ్ళీ.
పడకుండా ఉంటే అప్పుడు మేమే పూజారులం ఆ దేవస్థానానికి జాతర సాగలే. దేవస్థానానికి మన ఇంట్లో కోడిని దేవుని పెట్టుకుంటే కోడిని కోసుకోమా? అట్లా ఆ తల్లికి పెట్టేటి పెట్టి మేమే పండగ చేసుకునేది చిన్నగా. అంత అట్లా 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 ఇక సమ్మక్క తల్లి చూపు ఎక్కువ అయ్యి అప్పుడు జనాలు అచ్చులు పెట్టిండ్రు. పెట్టేసరికి అప్పుడు ఏంటి కంకమండలు అవి తాటికొమ్మలు పెట్టి ఇట్లా లైన్లు కట్టేది. అంతవరకు ఇక ఈ జాతర ఎక్కువ అయిపోయి గవర్నమెంట్లో పడ్డది. గవర్నమెంట్లో పడి ఇంకా అప్పటి నుంచి డెవలప్ అయిపోయింది ఇక. డెవలప్ అయ్యి గద్దెలు కట్టుడు, ఇవి చేసుడు, అవి చేసుడు.
ఇప్పుడు ఆ కంకణం తీసుకొచ్చేది ఎవరు? మీ మొగోళ్ళేనా?
కొడుకే.
మీ కొడుకేనా? ఎంతమంది మీరు ఈడ ఎన్ని రోజులు ఉంటారు? వారానికి ఎన్ని రోజులు?
వారానికంటే కుటుంబము మాకు ఏడుగురు అన్నదమ్ములు. ఇంకా ఏడుగురు వారసులు అయ్యేదాకా చేసుడు. ఇప్పుడు ఫస్ట్ ఒక ఆమె ఎక్కిందా, సోమవారం ఎక్కితే ఆదివారం దిగాలి. నేను సోమవారం ఎక్కిన కదా, ఆదివారం దిగాలి నేను. ఇంకొక అమ్మ వస్తుంది. అట్లా 7 వారాలు గడుస్తాయి. మళ్ళీ తర్వాత ఫస్ట్ ఆమె వస్తుంది.
మళ్ళీ వస్తారు. ఈడ ఇవి ఈ డబ్బాలో దొరికినాయి మీకు బొట్టు పెట్టి పూజ చేసి పోతారు.
చేస్తాము. ఇందులో ఇక పసుపు కుంకుమ కొద్దిగా.
మొత్తం ఏడుగురు, ఏడు కుటుంబాల?
ఏడు కుటుంబాలు.
అక్కడ ఆ దేవునికి?
ఆ దేవునికి 16 మంది.
అక్కడ ఆ దేవునికి?
ఆ దేవునికి పూనుగొండోలు ఐదు ఆరుగురు ఉంటారు.
ఈ ఆ పెద్ద దేవునికి?
ఆమెకు ఊరు మొత్తం ఉంటుంది.
ఏ ఊరు?
మేడారం.
అలా రోజు 2 రోజులకు ఒకరు వస్తారా?
అట్లా అది ఏడాదికి ఏడాదికి ఒకరికి వస్తుంది. సమ్మక్క తల్లి పూజారులు మేడారపోళ్ళు, సిద్ధవేణోళ్ళు.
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 ఇక్కడ ఈ ఇంటోళ్ళు?
మేము కాకోలం.
కాక.
మూడో అవసరం.
ఆ ఇంటోళ్ళు?
వాళ్ళు నాలుగో గోత్రికం, దగావత్లోళ్ళు.
దగావతులోళ్ళు. అక్కడ?
ఆ పూనుగొండ, వాళ్ళ ఇంటి పేరు నాకు తెలియదు మరి. అది చాలా దూరం.
అందరు కోయ వాళ్ళే?
మేమందరం కోయోళ్ళం. కోయోళ్ళకే ఈ దేవుడు. ఇంకా ఈ బాపనాయాలు గీపనాయాలు నమో శివాయ వెంకటేశ్వర స్వామి హాం హుం కుదరదు ఇక్కడ. ఈమెకి ఏమన్నా కోడి పిల్లలు, కొబ్బరికాయలు, ఏటలు, ఆ పందులు, ఇవి అవి కావాలంటే నువ్వు నేను అట్లుంటుందండి.
అంతే.
అంత చరిత్ర.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు సత్తమ్మ.
సత్తమ్మ. మీ ఆయన పేరు?
మా ఆయన పేరు, ఆయనే పెద్ద పూజారి, కాక వెంకన్న.
అష్టైశ్వర్యముల పెద్ద భవనం కట్టుకో, కన్న పిల్లలతోని కలజాతకం కట్టుకున్న భార్యతో వైభోగముండు. నీకు దొరకవలసిన అమ్మాయితోనే మొత్తం అత్తగారు సొమ్ము వినవా? నీకు విత్తనమైన వెలుగు, అదృష్టమైన కల, భగవంతుడిచ్చిన రాత మంచిగుంది నాన్న. అన్ని రకాలు. అయ్యా, చెప్తే ఎల్లమ్మ నీ రేణుక ఎల్లమ్మ మీ ఇంట్లో లేదా? ఎలుగుల ఎల్లమ్మ వచ్చింది, ఎలుగుల ఎల్లమ్మ ఏమో.
ఒకటి పోతే ఒకటి వస్తుంది ఆటోమేటిక్గా. దానికి ఇంకా ఇది వస్తుంది కదా.